ఓం సహనౌ యశః సహనౌ బ్రహ్మవర్చసం. ఓం నమః సర్వేభ్యః. అందరికీ నమస్కారం. ఐతరేయోపనిషత్తును కొనసాగిద్దామా? ఓం వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం విఘ్నేశ్వర ఐతరేయోపనిషదం పఠామి నిర్విఘ్నేన పఠితుం త్వం ధ్యాయామి నిర్విఘ్నం కురు అపి చ అవతార్య. ఓం ఓం ఋగ్బ్రాహ్మణారణ్యకాంతర్గత ద్వితీయారణ్యకస్థ ఐతరేయోపనిషత్. ఓం వాంగ్ మే మనసి ప్రతిష్ఠితా మనో మే వాచి ప్రతిష్ఠితం ఆవిరావిర్మ ఏధి వేదస్య మే ఆణీస్థః శృతం మే మా ప్రహాసీః అనేనాధీతేనాహోరాత్రాన్ సందధామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మామవతు వక్తారమవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఓం ఓం ఆత్మా వా ఇదమేక ఏవాగ్ర ఆసీత్ నాన్యత్ కించన మిషత్ స ఈక్షతా లోకాన్ సృజా ఇతి స ఇమాన్ లోకాన్ సృజతా అంభో మరీచీర్మరం ఆపః అతోంబః పరేణ దివం ద్యౌః ప్రతిష్ఠా అంతరిక్షం మరీచయః పృథివీ మరో యా అధస్తాత్ తా ఆపః స ఈక్షతే మేను లోకాః. కిందటిసారి ఇంతవరకు తెలుసుకున్నాం. ఈ మాట ఆ పై శ్లోకం నుంచి చూద్దాం. స ఈక్షత లోకపాలాన్ సృజా ఇతి సోద్భ్య ఏవ పురుషం సముద్ధృత్య మూర్ఛయత్ తమభ్యతపత్ తస్య అభితప్తస్య ముఖం నిర్విధ్యత యథా అండం ముఖాద్వాక్ వాచోగ్నిః నాసికే నిర్విధ్యేతాం నాసికాభ్యాం ప్రాణః ప్రాణాద్వాయుః అక్షిణీ నిర్విధ్యేతాం అక్షిభ్యः చక్షుః చక్షుషः ఆదిత్యः కర్ణౌ నిర్విధ్యేతాం కర్ణాభ్యాం శ్రోత్రం శ్రోత్రాద్దిశः త్వక్ నిర్విధ్యత త్వచో లోమాని లోమభ్యः ఓషధి వనస్పతయः హృదయం నిర్విధ్యత హృదయాన్మనో మనసశ్చంద్రమాः నాభిర్నిర్విధ్యత నాభ్యాపానోపానాన్ మృత్యుః శిష్ణం నిర్విధ్యత శిష్ణాద్రేతో రేతస ఆపః తాః ఏతాః దేవతాః సృష్టాः అస్మిన్ మహత్యర్ణవే ప్రాపతన్.
ఈరోజు ఈ శ్లోకాల తాలూకా అర్థాన్ని చెప్పుకుందాం. మళ్ళా వెనక్కి వెళ్దాం. స ఈక్షత లోకపాలాన్ సృజా ఇతి. ఆ ఆత్మగారు అనుకున్నారు, లోకాలు సృష్టించడం పూర్తయింది, ఇక లోకపాలకులను సృష్టించాలి అని. లోకపాలకులు అంటే లోకాన్ని అనుభవించేవాళ్ళు. అనుభవించే వాళ్ళ కోసమే లోకాలు సృష్టించి పెట్టాడు కదా, లోకాలు అనుభవించే వాళ్ళే లోకపాలకులు. లోకపాలాన్ సృజా ఇతి సోద్భ ఏవా పురుషం సముద్ధృత్య మూర్ఛయత్. అని ఆయన నీడలోకి చేపెట్టి ఏదో లాగారు పైకి. ఆ లాగిన దానికైనా పురుషుడు అని పేరు పెట్టాడు. వ్యవహరించాలి కదా, ఏదో పేరు పెట్టుకుంటే దాన్ని వ్యవహరించడానికి అవుతుంది. సో లోపల నుంచి లాగి దాని పురుషుడు అని పేరు పెట్టుకున్నాడు. సోద్భ ఏవా పురుషం సముద్ధృత్య మూర్ఛయతు తం అభ్యతపత్. పురుషుని పైకి లాగి ఆయన కూర్చాడు. ఎలా చేయాలి ఎలా చేయాలి అని తప్పించాడు. తస్య అభితప్తస్య ముఖం నిరవిధ్యత యథా అండం. అలా ఎలా చేయాలి ఎలా చేయాలి అని తప్పించబడ్డ ఆ పురుషుడికి ఆయన ఏదో రూపకల్పన చేసుకున్నాడు. ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని ఆయన రూపకల్పన చేసుకున్న దాని ప్రకారం ఆ పురుషుడికి ముఖం నిరవిధ్యత, ముఖం అంటే నోరు అలా విచ్చుకుంది. విద్యతు అంటే పగిలిందని, నోరు పగిలిందంటే నోరు విచ్చుకుంది, నోరు ఏర్పడింది. ఆయన సంకల్పం ప్రకారం నోరు ఏర్పడింది. ముఖాద్వాక్ వాచో అగ్ని, ఆ నోటి నుంచి వాక్కు వెలువడింది, వాక్కు నుండి అగ్ని వెలువడింది. నాసికే నిరవిధ్యేతాం నాసికాభ్యాం ప్రాణః ప్రాణాద్వాయు. ఆయన ఇంకా అలా పెట్టుకున్నారు, ఇంకేం చేయంటే ఏం చేయాలని ఆయన ఆలోచనకు అనుగుణంగా అక్కడ ఏర్పడుతోంది. నోరు ఏర్పడింది. తర్వాత ఆయన సంకల్పించుకున్నాడు. ఆయన సంకల్ప ప్రకారం నోటికి పైన ముక్కు పుటాలు రెండు ఏర్పడ్డాయి. ఆ ముక్కు పుటాల్లోంచి ప్రాణం వచ్చింది, ప్రాణం నుంచి వాయువు వచ్చింది. తర్వాత అక్షిణీ నిర్విధ్యేతాం, కళ్ళు రెండు ఏర్పడ్డాయి, విచ్చుకున్నాయి. అక్షిభ్య చక్షు చక్షుష ఆదిత్య, ఆ కళ్ళ నుంచి చూపు బయటకు వచ్చింది. ఆ చూపులోంచి ఆదిత్యుడు సూర్యభగవానుడు బయటకు వచ్చాడు. తర్వాత కర్ణౌ నిర్విధ్యేతాం కర్ణాభ్యాం శ్రోత్రం శ్రోత్ర దిశ, రెండు చెవులు ఏర్పడ్డాయి. ఆ చెవుల్లోంచి శ్రోత్రం వినికిడి బయటకు వచ్చింది. దానిలోంచే దిక్కులు కూడా బయటకు వచ్చాయి. తర్వాత త్వక్ నిరవిధ్యత, మొత్తంగా చర్మం ఏర్పడింది. త్వచ లోమాని, వెంట్రుకలు వచ్చాయి. లోమభ్య ఓషధి వనస్పతయ, వాటిలోంచి వనస్పతులు ఓషధులు బయటకు వచ్చాయి. హృదయం నిరభిధ్యత, హృదయం వచ్చింది. హృదయాన్ మనో మనసశ్చంద్రమాహ, హృదయం నుంచి మనస్సు, ఆలోచనలు చేసే మనస్సు అనే ఇంద్రియం బయటకు వచ్చింది. ఆ మనస్సుని వెంట పెట్టుకుని చంద్రుడు బయటకు వచ్చాడు. నాభిర్ నిరభిధ్యత నాభ్యా అపానోపానా మృత్యు, నాభి నుంచి అపానవాయువు వచ్చింది. అపానవాయువు నుంచి మృత్యువు బయటికి వెలువడింది. శిష్ణం నిరభిధ్యత శిష్ణాద్రేతో రేతస ఆపహ. శిష్ణం బయటకు వచ్చింది. శిష్ణం నుంచి రేతస్సు వచ్చింది. రేతస్సు నుంచి నీరు బయటకు వచ్చింది. తాహ ఏతాహ దేవతాహ సృష్టాహ అస్మిన్ మహత్యర్ణవే ప్రాపతన్. ఈ బయటకు వచ్చిన వాళ్ళన్నిటికీ ఉపనిషత్తే దేవతలు అనే పేరు పెట్టింది. ఈ దేవతలందరూ బయటకు వస్తూనే కిందనున్న నీళ్ళలోనే పడిపోయారు. ఆ నీళ్ళలో పడిపోయిన వాళ్ళని దేవుడు ఎలా బయటికి తీశాడు, వాటిని ఎక్కడెక్కడ ఎలా కూర్చాడు అన్నది మనం వచ్చేసారి కలుసుకున్నప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ఒకసారి చెప్పిన దానిలోంచే వెనక్కి వెళ్దాం. ఆయన నీళ్ళలోంచి పురుషుడిని బయటికి తీశాడు. తీసిన దానికి పురుషుడు అని పేరు పెట్టినాడు. పురుషుని బయటికి తీశాడు. పురుషుని బయటికి తీసిన మొట్టమొదటి ఏమొచ్చింది? ముఖం నిరవిధ్యత, ముఖం వచ్చింది. నాసికే నిరవిధ్యేత, ముక్కు పుటాలు రెండు వచ్చాయి. అక్షిణి నిరవిధ్యేత, తర్వాత రెండు కళ్ళు వచ్చాయి. తర్వాత కర్ణౌ నిరవిధ్యేత, రెండు చెవులు వచ్చాయి. ఆ తర్వాత శిష్ణం నిరవిధ్యత, శిష్ణ నుంచి విసర్జనకు ఉపయోగపడే రెండు బయటకు వచ్చాయి. అంటే నవద్వారాలు ఏర్పడ్డాయని. నోరు, ముక్కురంధ్రాలు రెండు, కళ్ళు రెండు, చెవులు రెండు, విసర్జన అవయవాలు రెండు, అంటే 9 ద్వారాలతో కూడిన శరీరం ఏర్పడింది. దానికే ఆయన పురుషుడు అని పేరు పెట్టాడు. సో పురుషుడు అంటే నవ ద్వారాలతో ఏర్పడిన శరీరం. దానికి ఆయన చుట్టూ చర్మం కప్పాడు, లోపల హృదయాన్ని పెట్టాడు. వీటన్నిటికీ కూడా దీనికి వాక్ అనే ఇంద్రియం, వీటికి ప్రాణం పోసాడు దీనిలోంచి. ఆ తర్వాత చూపు అనే ఇంద్రియం, వినికిడి అనే ఇంద్రియాలు, మనస్సులోంచి ఆలోచన చేసే మనసు అనే ఇంద్రియం, తర్వాత హృదయం, తర్వాత శిష్ణం, ఇవన్నీ కూడా బయటకు వచ్చాయి. అలాగే నాభిని మధ్యస్థానంగా పెట్టాడు ఈ శరీరానికి. నాభిలోంచి మృత్యువు కూడా ప్రవేశించింది. సో ప్రాణంతో పాటు మృత్యువుని కూడా ఆయన మనకి ప్రసాదించాడు. సో ఈ వీటి గురించి ఇంతవరకు ఇవాళ తెలుసుకుందాం. ఇప్పుడు ఒకసారి పురుషుడు అంటే ఇప్పుడు లోకంలో పురుష శబ్దం మగాడు అనే అర్థంలో రూఢి అయిపోయింది. కానీ నిజానికి ఐతరేయోపనిషత్తు చదివితే పురుషుడు అనే పదానికి అర్థం ఏంటంటే నవద్వారాలతో కూడిన జీవి. అది ఏ జీవైనా కావచ్చు, మనుషుడే అక్కర్లేదు, ప్రాణికోటి మొత్తాన్ని ఈ పురుష శబ్దం చూపిస్తుంది. భర్తృహరి గారు లాంటి వాళ్ళందరూ కూడా ఈ పురుష శబ్దాన్ని ఈ విధంగానే వాడారు. మనం మగవాడికే వాడారనే అపోహని ఇక నుంచి వదిలేద్దాం. భర్తృహరి గారు కూడా తన సుభాషితాలు ఎన్నింటిలోనే ఈ పురుష శబ్దాన్ని మొత్తం జీవజాతికి ప్రతీకగానే ఆయన వాడారు. ఆ తర్వాత తర్వాత అర్థం పురుష మగాడు అనే అర్థంలో రూఢి అయింది, కానీ పూర్వం ఆ పొరపాటు వాళ్ళు చేయలేదు. ఇప్పుడు భర్తృహరి గారు కూడా ఆయన సుభాషితంలో వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషయాణి సతతం వాగ్భూషణం భూషణం అన్నారు. ఈ శ్లోకంలో పురుష శబ్దం అంటే మనం విశాల దృక్పథం అంటే మొత్తం జీవకోటినే ఆ పురుష శబ్దం రిప్రజెంట్ చేస్తుంది అనుకోవచ్చు. అంటే ఇప్పుడు కాకైనా చూడండి, చెట్టు మీదకి వచ్చి కావు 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 అని ఎంతో ప్రేమగా పిలిస్తే నాలుగు కాకులు దాని చుట్టూ చేరుతాయి. అదే కా అని అది భయంకరంగా పిలిస్తే పిల్ల కాకులు భయపడి అక్కడి నుంచి పారిపోవచ్చు, పొడుస్తుందేమో అని. సో ఆయన ఈ పురుష శబ్దాన్ని మొత్తం జీవకోటికనే అనుకోవచ్చు. అందరికీ కూడా మాట తీరు ఎంత ముఖ్యమో చెప్పడానికి ఆయన ఈ శబ్దంలో పురుష శబ్దాన్ని వాడేది. లేదు అంటే మనం మన గురించి అనుకుంటే పురుష శబ్దం వ్యక్తిని ప్రతీకగా ఉంటుంది. గ్రామర్లో కూడా ప్రథమ పురుష, ద్వితీయ పురుష, ఉత్తమ పురుష అంటాం. దాన్ని ఇంగ్లీష్లో first person, second person, third person అంటాం. అంటే పురుష అంటే పర్సన్, వ్యక్తి అని. సో పురుష శబ్దం వ్యక్తి అనే అర్థంలో వస్తుంది, లేదంటే జీవకోటినే మొత్తం చూపిస్తుంది, లేదా మగాడనే అర్థంలో కూడా ఉంటుంది. ఇక మీదట మనం ఎటువంటి పురుష శబ్దం వచ్చినప్పుడు ఏ ఏ అర్థంలో ఉపయోగించారన్నది తెలుసుకుని ముందుకెళ్దాం. తర్వాత భాగం తర్వాత కలిసినప్పుడు చదువుకుందాం. మళ్ళీ కలుద్దాం, మరింత ముందుకెళ్దాం. ఇవాళ ఇక్కడికి విరమిద్దాం. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శుభం శుభం భూయాత్.